హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రోడక్ట్ అన్బాక్సింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది చాలా వరకు అందరికీ యూజ్ అయ్యే ప్రోడక్టే. ప్లీజ్ నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ ప్రోడక్ట్ అయితే అదే ఇదైతే ఇందులోనే వచ్చిందండి. ఇది ఏందనేది చూపించేస్తాను ఒకసారి మీకు నేను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి పొరుపు కవర్ ఉంటుంది కదండి. ఇవి ఈ మధ్య ఇప్పుడు ఎలాస్టిక్ వాటిల్లో పొరుపు కవర్స్ వస్తున్నాయి కదా, అంటే డైరెక్ట్ మనం బెడ్కి పెట్టేసుకోవటమే, ఎలాస్టిక్తో వస్తున్నాయి కదా. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది అనమాట. ఇది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మీకు ఒకసారి. ఇది ఇలా మనకి ఎలాస్టిక్ వస్తుంది కదా, మనకి బెడ్కి మనం ఎంతవరకు లోపలైతే ఇలా వచ్చిందండి. బయట మనకి ఇలా మెరూన్ కలర్లో ఉంటుంది. మనకి మన బెడ్కి సరిపడా మనం అడ్జస్ట్ చేసేసుకుని చివర్లో ఇలా పెట్టేసుకుంటామే కాబట్టి ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకే తీసుకున్నాను.